ఇంకో డెబ్బై రోజుల్లో మీ కష్టాలు తీర్చి మీ బలరాం కాలనీ అభివృద్ధి చేసే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని దాముచర్ల నాగ సచలత అన్నారు నారీ కోసం నాగ సచ్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా మూడవ డివిజన్ బలరాం కాలనీలోని మహిళలతో సమావేశమై వారి సమస్యలు అడగ్గా రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు దాముచర్ల జనార్దన్ చేసిన అభివృద్ధి పనులే తప్ప రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు కాలనీ వైపు వైసీపీ నేతలు కన్నెత్తి చూడలేదన్నారు దీంతో ఈ డెబ్బై రోజులు కష్టపడదాం ముఖ్యమంత్రిగా చంద్రబాబును ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ను గెలిపించుకుని మన ఒంగోలును అభివృద్ధి చేసుకుందామని బలరాంగ్ కాలనీ వసులకు పిలుపునిచ్చిన దామచెల్ల నాగ ఈ కార్యక్రమంలో ఆమె వెంట టీడీపీ నాయకులు మూడవ డివిజన్ మహిళలు పాల్గొన్నారు అందరూ బాగా అంటే గ్యాదర్ చాలా సంతోషం అమ్మా ఈ రోజు ఇక్కడ ముందుగా ఈ డివిజన్ లో ప్రతి ఒక్కరూ చెప్తున్నారు రాజేంద్ర గారు సిజెన్ అంటాను అడిగిందన్న కమిటీ హాల్ కమిటీ హాల్ అనేది ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు లేకపోతే మన గవర్నమెంట్ వచ్చాక మీరందరూ అందరూ డివిజన్ వాళ్ళంతా కలిసి ఎక్కడైనా సైట్ అయితే తీసుకుని వాళ్ళంతా వచ్చి చెప్తే కంపల్సరీ నిరాశ తప్ప కూడా దాని మీద చూస్తారని అంటాను కమిటీ హాల్ గురించి ఇంకొకటి డ్రైనేజ్ చెప్పారు ఇందకే చెప్తూ ఉన్నారు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు తను అంతా కట్టడానికి కొంచెం ఆగిపోయింది అని చెప్పని ఆ మిగిలిన ఆగిపోయి కూడా అంటే చాలా చోట్ల కొంచెం కొంచెం పనులు పెండింగ్ ఉన్నాయి అవన్నీ కూడా మళ్ళీ జనాలు కంపల్సరీ పూర్తి చేస్తారు అన్ని కూడా అన్ని చోట్ల అది అవుతాము ఇంకొకటి చెప్పారు ముందు మాకు ఇంకా శుభ్రత కావాలి కదా దోమలు ఇవన్నీ చెప్పారు ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు కదా మీరు ఈ సార మున్సిపాలిటీలో నిలదీయండి ఏం చేస్తున్నారు ఏంటని చెప్పండి మన గవర్నమెంట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి అర్థమవుతుంది కదా ఇంకొకటి చూడండి నమ్మ బేరే చేసుకోండి కంపల్సరీ జనాలు ఎలా చేసేవారో ఒక్కసారి రాత్రులు కూడా తిరిగి మున్సిపాలిటీ వాళ్ళని పెట్టుకుని రోడ్లు క్లీనింగ్ డ్రైనేజ్ క్లీనింగ్ వాటర్ విషయంలో కానీ అన్ని కంపల్సరీ సరి తీసుకునే ప్రతి విషయంలోనూ అసలు ఏంటి డ్రైనేజ్ అప్పుడున్నప్పుడు కంపల్సరీ రోడ్లు క్లీన్ చేయడం గానీ దావల ముందు పట్టడం గాని రోడ్లు క్లీన్ చేయడం అన్ని ఉన్నాయమ్మా ఇప్పుడున్న పరిస్థితి మీకు అర్థమవుతుంది నేను చెప్పక్కల మీరే ఫేస్ చేస్తున్నారు ఏంటంటే విషయాలు అంటాను అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా మీరు చూసుకుంటారా ఉంటా కూడా మీకు అర్థమవుతుందో అనేది ఒక్కసారి మాకు చెప్పండి ఆ విషయాల్లో అంతా కూడా అది ఒకట విషయం మళ్ళీ ఇంకొక చెప్పారు మంచి కరెక్ట్ అండి మంచి నీళ్లు జనార్దన్ గారు ఉన్నప్పుడు ఏం చెప్పేవారు అంటే మున్సిపాలిటీ వాళ్ళకి రాత్రులు ఎక్కడ కూడా వాటర్ ఇవ్వద్దు అంతా పగలేవ్వండి అంటే రాత్రుల్లో నీళ్ళు వల్ల ఇబ్బంది పడతారు చాలా మంది అలా కాకుండా పగలంతా నీళ్ళు ఇవ్వమని చెప్పేవాళ్ళు అప్పుడు ప్రతిరోజు నీళ్లు నీళ్ళు రావడం కూడా చేసేదంతా అమృత ప్రభుత్వం ద్వారా కానీ అది కొంచెం ఆగిపోయింది అది మన గవర్నమెంట్ అప్పుడు లేకపోయేటప్పుడు ఆగిపోయింది ఆ పూర్తి పూర్తవాల దానివల్ల ఆ పైప్ లైన్ పూర్తయి ఉంటే మనకి కంపల్సరీ ప్రతి రోజు ఒం నీళ్ళు వచ్చాయి అదొక సమస్య పెండింగ్ ఉంది అది కూడా కంపల్సరీ రేపు ఒక్క అవుద్ది జరాత్మ వచ్చిన తర్వాత ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటి మీరు అందుకు ఇళ్ళ పట్టాలి మీరంతా చూస్తున్నారు కొప్పోర్ దగ్గర చాలా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఇల్లు అయిపోయింది అంటాను ఆ ఇల్లు అంతా ఎయిటీ పర్సెంట్ అయిపోయిన ఇల్లు పూర్తి చేయలేకపోయారు ఇప్పుడు అదే పూర్తి చేసి ఇచ్చింటే ఎప్పుడూ అంతగా ఎయిటీ పర్సెంట్ ఇల్లు ఇంకా చాలా చోట్ల ల్యాండ్ ఎక్విజేషన్ చేస్తారు వివిధ స్థలాల కోసం ఇల్లు ఇవ్వడం కోసమే అంత ప్రతి ఒక్కళ్ళు పేర్లు ఎవరు కూడా ఎవరు ఇల్లు లేదు అనుకోకూడదు ప్రతి ఒక్కళ్ళు ఇల్లు చంద్రబాబు నాయుడు చేశారు అంటే జనాభన్ గారు అంతా కూడా అన్ని చేయించి అర్థం చేస్తారు అంటే ఎయిటీ పర్సెంట్ జనరీ చాలా చోట్ల దీన్ని అవన్నీ కూడా కంపల్సరీ ఫోర్ చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయి చాలా మంది కట్టినట్టున్నారు డబ్బులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ కూడాను అవన్నీ కంపల్సరీ పొద్దున్న మన గవర్నమెంట్ వచ్చే వస్తాయి మిల్లందరికీ కూడాను దాని మీద ఎలాంటి అనుమానం అక్కర్లేదు ఎవరికి కూడాను ఇంకా ఏమన్నా చెప్పాలమ్మా ఏమన్నా ఇంకా అదే అంటే ఎప్పుడు ఎవరన్నా వస్తే కంపల్సరీ జనా అందరితో మాట్లాడతారు దాంట్లో సమస్యే లేదు హండ్రెడ్ పర్సెంట్ మీరు రావచ్చు మీ సమస్య చెప్పొచ్చు కాబట్టి మహిమలు బతుకుతున్నారంటే ఏదైనా వాటర్ విషయంలో వచ్చి అన్నా అంటే అనుకుతాడు అక్కడ కరెంట్ మిషన్లో కానీ ఏదైనా ఫ్రీములు కాదు రోజులు గారు అవి ఇవన్నంత ముందు అందరూ ముగ్గురు అందరూ మెయిన్ ఏంటంటే ఉన్నాం అంత కాదు మేము అడిగాము అందరూ చేస్తా ఉమ్మా చేస్తా ఉమ్మా మాకు ఇక్కడ గుర్తు ఎక్కువ చేయాలి అదొక్కటే మీరు దృష్టిలో పెట్టండి మన దోమలు ముందు అసలు కొట్టడం లేదు మేడం ఇక్కడ ఈ ఏరియా ఒకటే అది కాదు చాలా మన ఒంగుల్లోనే దోమలు ముందు ప్రస్తుతంగా కొట్టాలా కాళ్ళను సరిగ్గా క్లీన్ చేయాలా శుభ్రత ఫస్ట్ ఉండాలి కదా మనం మనుషులకి అద్దెకు ఉంటున్నాము సొంతలో ఉంటున్నాము దోమలు ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది మేడం దాని గురించి ఫస్ట్ యాక్షన్ నాకు కూడా లేదు కానీ నాలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు కష్టపడుతున్నారు రెంట్లు కట్టుకోకుండా చాలా ఇబ్బందిగా ఉంటున్నారు ఈసారి ఇన్పిటేషన్ చేసి మీరు లేని వాళ్ళకి సలహాలీలు చేసినట్టుగా మీరు నేను కోరుకుంటున్నాను సమస్యలో వస్తారు పోతారు చాలా మంది కానీ ఇట్లాంటి పని చేసిన వాళ్ళు ఎప్పటికీ గుట్టుగా ఉండిపోతారు మన చంద్రబాబు నాయుడు సారు చాలా మంది మనసులో ఉన్నారు వస్తారు అని నమ్మకం ఉంది మేమందరం ట్రైన్ చేసి మాట్లాడదామని వచ్చాము కార్పొరేట్గా నుంచున్నటువంటి కోక్కిలు లక్ష్మి లక్ష్మీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము